వాగ్దాన నెరవేర్పులో మాట వినుట బహుశ్రేష్టం కదా. మనం అనేక సార్లు ఎంతోమంది లోకానుసారంగా అధికారులను, గొప్ప గొప్ప వ్యక్తుల మాటను చాలా వింటూ ఉంటాం. కానీ దేవుడు చెప్తున్నారు, ఆయన మాట వినుట బహుశ్రేష్టము. అమాలేకులను సమస్తాన్ని నువ్వు నాశనం చేయాలి సౌలు అని చెప్పినప్పుడు, సౌలు కొంచెం మంచిగా ఉన్న వాటిని తీసుకున్నప్పుడు అప్పుడు సమూయేలు సౌలు దగ్గరకు వచ్చి ఈ విధంగా అంటారు. ఏమంటారంటే, బలులు అర్పించడం కంటే మాట వినడం శ్రేష్టం కదా సౌలు, నీ యొక్క రాజ్యము నిలవదు, నీ యొక్క రాజ్యం శాశ్వతంగా ఉండాలని దేవుడు కోరుకున్నాడు, కానీ నీ రాజ్యం నిలవదు సౌలు అని సమూయేలు ద్వారా దేవుడు చెప్తా ఉంటారు కదా. మనము కూడా వాగ్దాన నెరవేర్పులో ఆయన మాట వినడం బహుశ్రేష్టమైనది. ఆ మాటను నువ్వు వింటావా, దేవుడు తప్పకుండా కార్యం చేస్తారు. చివరి చెప్తున్నారు, ఆయన మాట వినుట బహుశ్రేష్టము. వాగ్దాన నెరవేర్పులో మాట వినుట బహుశ్రేష్టం.